ఉక్కు మనిషి భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా గుంటూరులోని మహిళా కళాశాలలో నిర్వహించిన ఏకతా సభలో ఆ మహనీయునికి నివాళులర్పించిన మంత్రి సత్యకుమార్ యాదవ్ ముక్కలు ముక్కలుగా ఉన్న దేశాన్ని ఏకం చేసి ఈ రోజు మనమంతా ఐక్యంగా ఉండడానికి కారణం పటేల్ గారే అని అన్నారు.
నాయకులు ఆల వెంకటేశ్వర్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు వల్లూరు జయప్రకాష్ గారు, రమేష్ నాయుడు గారు, బిట్రా శివనారాయణ గారు, పూర్ణచంద్రరావు గారు, ఇతర మిత్రులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, ఇవాళ స్వాతంత్ర సమరయోధుడు, అపర దేశభక్తుడు, న్యాయ కోవిదుడు, నవభారత నిర్మాత, భారత రత్న, మొట్టమొదటి ప్రధాని, స్వాతంత్ర దేశం మొట్టమొదటి హోంశాఖ మాత్యులు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా వారి స్మృతికి నేను నివాళులు ఘనంగా అర్పిస్తున్నాను. ఇప్పటిదాకా నా ముందు మాట్లాడిన వక్తలు అనేక విషయాలు చెప్పారు. మన స్వాతంత్ర పోరాటం గురించి, స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన పరిణామాల గురించి, ఈ దేశంలో ఐక్యత గురించి, సమగ్రత గురించి, ప్రిన్స్లీ స్టేట్స్ గురించి, సంస్థానాల గురించి కూడా చాలా విషయాలు చెప్పారు. చాలామంది విద్యార్థులు ఇక్కడ వింటూ ఉన్నారు. నాది ఒక చిన్న ప్రశ్న. ఇంతమంది మాట్లాడారు కదా, మన భారతదేశ చరిత్రలో స్వాతంత్రం అనేది చాలా ముఖ్యమైన ఘట్టం కదా. మరి స్వాతంత్రం వచ్చేనాటికి దేశం పరిస్థితులు ఎలా ఉండింది? ఆనాడు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, రాష్ట్రాలు లేవనే విషయం మనకు కొంతమంది చెప్పారు. కానీ ఎన్ని ప్రిన్స్లీ స్టేట్స్ ఉండేవి? ఎవరైనా ఒక విద్యార్థి చెప్పగలరా? జయప్రకాష్ గారు, ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏంది? ప్రభాస్ గారిది ఇంకో సినిమా వస్తుంది. ఇది చాలా బాగా ఇంత నెల నాలెడ్జ్ ఉంది మీకు. పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏందో చెప్పేస్తున్నారు, ప్రభాస్ గారి సినిమా చెప్పగలుగుతున్నారు. మరి మన దేశంలో అత్యంత అత్యంత ముఖ్యమైన ఘట్టం 300 సంవత్సరాల పాటు, దానికి ముందు వలస పాలకులు కూడా కొన్ని శతాబ్దాల పాటు మన దేశాన్ని పాలించి మనల్ని అందరినీ బానిసలుగా చూసి మన సంపదని దోచుకుని ఈ ప్రపంచానికి నాగరికత చూపి ఒక ఉత్కృష్టమైన సంస్కృతి సాంప్రదాయాలు, మహోన్నతమైన వారసత్వ సంపద కలిగిన ఈ దేశంలో ఒక భారతదేశం ముందు చీలికలు పేలికలుగా ఉంటే దాన్ని అన్నింటినీ ఒక చోట చేర్చి ఇవాళ భారతదేశం అని దానికి ఒక పేరు తీసుకొచ్చి, ఇండియా అని తీసుకొచ్చి, ఎక్కడో ఆర్థిక వ్యవస్థల్లో చిట్ట చివరి స్థానంలో కునారిల్లిపోతున్న మన దేశాన్ని ఇవాళ ఒక అస్తిత్వాన్ని కల్పించి, ప్రపంచ దేశాల్లోనే ఇవాళ భారత్ అంటే ప్రత్యేకంగా చూసే పరిస్థితి కల్పించి, మనమంతా ఒక్కటే అనే భావనని ఈ దేశ ప్రజల్లో సృష్టించి, ఇవాళ మనమందరం ఐక్యంగా ఉండడానికి, భారతదేశం ఈ గౌరవ ప్రతిష్టలు పొందడానికి ప్రధాన కారణం ఈ దేశంలో ఎవరయ్యా అంటే, ఆనాడు స్వతంత్రం వచ్చిన నాటికి మన దేశంలో ఇప్పటిలాగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, మహారాష్ట్రలో, కర్ణాటకలో, బీహార్, ఉత్తరప్రదేశ్ ఇటువంటి రాష్ట్రాలు లేవు. ఆనాడు కేవలం సంస్థానాలు మాత్రమే ఉండేది. బ్రిటిష్ వాళ్ళు అనుకున్నారు మన స్వాతంత్రం ఇచ్చిపోయిన తర్వాత ఇన్ని సంస్థానాలు ఉన్నాయి కదా, ఇప్పుడే సోదరుడు రమేష్ నాయుడు గారు చెప్పినట్టు స్వతంత్రంగా ఉండొచ్చు, మీరు కావాలంటే దేశం విడిపోయింది పాకిస్తాన్కి వెళ్ళిపోవచ్చు, లేదంటే భారతదేశంలో ఉండొచ్చు, మీకు నచ్చిన విధంగా చేయొచ్చని ఆ రోజు సంస్థానాలకు చెప్తే అనేక మంది సంస్థానాలు ఆ దేశంలో కలవాలి, ఈ దేశంలో కలవాలని ప్రయత్నాలు చేసిన మాట వాస్తవం. కానీ ఆనాటి ఉక్కు మనిషిగా పేరు కలిగిన సర్దార్ వల్లభాయ్ పటేలు ఆనాడు 565 సంస్థానాల్లో 562 సంస్థానాల్ని అందరితో సంస్థానాధీశులతో, ఆనాడు రాజులు ఉండేవారు, రాజులతో మాట్లాడి భారతదేశంలో విలీనం చేశారు. ఒక సంస్థానం జునాగఢ్, జామ్నగర్, ఆనాడు నేను పాకిస్తాన్లోకి వెళ్ళిపోతానంటే ఆయన పిలిచి ప్రేమగా ఆత్మీయంగా చెప్పి ఆయన కూడా దారులు తెచ్చి ఆ సంస్థానాన్ని కూడా భారతదేశంలో విలీనం చేశాడు. హైదరాబాద్ సంస్థానం మన ప్రాంతంలోని ఇప్పుడు కర్ణాటకలోని కొంత భాగం, మహారాష్ట్రలోని మరాఠ్వాడా కొంత భాగం, తెలంగాణ భాగం, ఇదంతా కలిపి ఆనాడు హైదరాబాద్ ప్రిన్స్లీ స్టేట్గా ఉండేది. దాన్ని ఆయన దారిలోకి రాకపోతే ఆనాడు నిజాంగా ఉంటున్న మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నేను పాకిస్తాన్లో కలుస్తానని చెప్పి ప్రకటిస్తే అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో తీసుకొచ్చి 4 రోజుల్లోనే మోకాళ్ళ మీద నిలబడేలాగా చేసి ఆనాటి ఆయన సైన్యం రజాకారులను అణచివేసి ఆ హైదరాబాద్ సంస్థానాన్ని ఇవాళ భారతదేశంలో చేర్పించడానికి ప్రధాన కారణం అదే. లేకపోతే ఇప్పుడు చెప్పినట్టుగా వీసా తీసుకుని వెళ్లాల్సి వచ్చేది. 2,15,000 చదరపు కిలోమీటర్ల భూభాగం అది. దాదాపు ఆనాడే 1,65,00,000 మంది జనాభా ఉండేదంటే ఇవాళ కనీసం 10 లక్షల పైన, 10 కోట్ల పైన జనాభా. ఇంత పెద్ద భూభాగం, ఇంత పెద్ద జనాభా ఇవాళ మన దేశంలో ఉంటూ పాకిస్తాన్ మన దేశంలో ఉగ్రవాదాన్ని ఊతమిస్తూ ప్రేరేపిస్తున్న ఒక రోగ్ నేషన్ పాకిస్తాన్తో ఉంటే ఈ దేశంలో పరిస్థితి ఎలా ఉండేవి, ఈ దేశం ఇంత అభివృద్ధి సాధించి ఉండేదా, భారతీయులకి ఇంత గౌరవం లభించే ఉండేదా అనేది ఒక్కసారి మనం ఆలోచించుకుంటే ఈనాడు ఈ దేశం ఐక్యంగా ఉండడానికి ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసిన సేవలు ఏంటో మనకు అర్థమవుతాయి. స్వాతంత్ర పోరాటంలో పోరాడాడు ఆయన. ఆయన ఎందుకు సర్దార్, ఇప్పుడే నసీర్ అహ్మద్ గారు చెప్తున్నారు ఆయనకు సర్దార్ అని టైటిల్ ఎందుకో చెప్పమని చెప్పి. ఆయన చాలా చదువుకున్నవాడు, చాలా ఉన్నత సంపన్నమైన కుటుంబంలో పుట్టినవాడు, మంచి న్యాయవాదిగా, బారిస్టర్గా మంచి ప్రాక్టీస్ ఉండింది. కానీ స్వతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ గారి నుంచి స్ఫూర్తి పొంది అటువంటి విలాసవంతమైన జీవితాన్ని త్యజించేసి ఆయన సామాన్య మానవుల కోర్టు అప్పుడంతా సూట్లు వేసుకొని తిరిగేవాడు బ్రిటిష్ వాళ్ళ పాలన కాబట్టి. దాన్ని వదిలేసి ఖాదీ స్వదేశీ నినాదంతో ఖాదీని వేస్తూ స్వతంత్ర ఉద్యమంలోకి ఆయన ముందు కురికి, తర్వాత ఈ బార్దోలీలో ఆనాడు ఉప్పు సత్యాగ్రహం జరుగుతుంటే ఆ రైతుల పరంగా ఆనాడు ఆంక్షలు విధిస్తుంటే బ్రిటిష్ ప్రభుత్వం వారికి వ్యతిరేకంగా ఆనాడు ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ఒక వీరోచిత పోరాటం చేసి బ్రిటిష్.